శ్రీకాకుళం జిల్లా గారా మండలంలోని ఇటీవల జరిగిన దొంగతనాన్ని పోలీసులు ఛేదించారు ఈ మేరకు సోమవారం ఉదయం ఎస్పీ కార్యాలయంలో డిఎస్పీ వివేకానంద వివరాలు వెల్లడించారు ఆమె పూర్తి భక్త పండ్ల వ్యాపారం చేస్తూ ఉంటారు వీళ్ళిద్దరూ కూడా ఉదయాన్నే వాళ్ళు వాళ్ళ వృత్తుల నిమిత్తం బయటకు వెళ్ళిపోతారు ఇంట్లో నుంచి మళ్ళీ రాత్రికి టైంలో ఇంటికి వస్తారు పది పది గంటలకి వ్యాపారం ఇంటికి వస్తారు అలాగే ఆ రోజు కూడా ఇరవై రెండు తారీఖు ఉదయం వెళ్ళిపోవడం రాత్రి వచ్చి చూసుకునేటప్పటికీ ఇంట్లో వస్తువులు లేదు అన్నీ ఇస్తారు మొత్తం బంగారం అంతా కూడా పోయినట్టు గుర్తించి ఇరవై మూడో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఉంది జరిగింది దాని మీద ఇమీడియట్గా మా గారు ఎస్ఐ గారు మా గ్రూర సిఐ గారు న్యాయస్థలానికి జరగడం ఇప్పుడు అంతా కూడా పరిశీలన చేయిస్తే నేరం జరగడం అనేది వాస్తవం సుమారు పదిహేడు నెసరాలు బంగారం ముందుగా పద్నాలుగు పద్నాలుగా పోయినట్టుగా ఆమె గుర్తించారు తర్వాత ఇంకా వెళ్తే భర్త తాలూకా వస్తువులు కూడా పోయినాయని గుర్తించడం జరిగింది మొత్తం పదిహేడు సంవత్సరాలు బంగారం పోయింది దాని మీద సిఐ గారు ఎస్ఐ గారు వ్యక్తి సతగా ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీయడం ఏంటి ఎక్కడా కూడా ఫింగర్ ప్రింట్స్ ఎటువంటి మనకి ఫ్లూ అనేది లభ్యం కాదు తీసిన ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా ఇన్మేట్స్ దాని అదో దాని మీద ఆ ఊర్లో పర్మనెంట్గా ఒక నిఘా పెట్టారు ఎందుకంటే ఇటువంటి దేవుకి అలా పదిహేడు సంవత్సరాల నుంచి తనెక్ మాత్రంలో పోవడంతో పర్మనెంట్గా ఆ ఒక సిబ్బందిని పెట్టి అసలు ఏంటి ఎవరో లోకలే తీశారు బయట నుంచి వచ్చినటువంటి నేరస్తులు కాదు అనేటువంటి వారు ఉన్నటువంటి సమాచారం మేరకు వారు చేయడంతో ఒక అనుమానితుడిని అనుమానించారు అతన్ని అతను బెగప్ చేయడం అతని మీద నిఘా పెట్టడం అతను ఖర్చు పెట్టే విధానం అతను చేసే విధానాన్ని అన్నింటినీ పరిశీలి అనుమానం మీద పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే ఆ రాజు అని చెప్పి జోగి రాజు అదే గ్రామానికి చెందినటువంటి ఆటో డ్రైవర్ అతను ఇవంతా కూడా కంగారు అంతా కూడా దొంగతనం చేసి అతను ఏంటంటే వీళ్ళు ఎప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు వీళ్ళు ఉదయానే తల్లిపెంట్ని వేసుకుని పనులకు వెళ్తారు సాయంత్రం రాత్రికి వస్తారు ఇంతకుముందు కూడా ఒకటి రెండు సార్లు ఈ ఇల్లు ఇలా అటెంప్ట్ చేయడానికి ట్రై చేశాడు కుదరలేదు 啊，各位。